చార్ల్స్ పర్జన్ అని ప్రసంగ చక్రవర్తి ఆయనకి ఒక పిలుదు ఉంది ఆయన చాలా ప్రసంగాలు చేశాడు ఆయన ప్రసంగాలు పుస్తకాలుగా ముద్రించి చాలామంది ఆ ప్రసంగాలు కాపీ కూడా కొడుతూ ఉంటారు అయితే ఆ ప్రసంగాల్లో ఒక ప్రసంగాన్ని నేను ఒకసారి చదివాను ఆయన చేసిన ప్రసంగం ఎనిమియా గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై వచ్చిన చేశాడు మీకు అది తెరవాలని చెప్పట్లా నేను దాంట్లో చెప్పట్లా ఉదాహరణ చెప్తున్నాను ఆ ప్రసంగం ఎప్పుడు చేశాడు ఎందుకు చేశాడు ఆయన ముందు రాశాడు ఊపది రాసి ఆ తర్వాత ప్రసంగం చేశాడు ఏం జరిగిందంటే ఒకరోజు రాత్రి ఒంటి గంట ఇరవై నిమిషాలకి ఆయన నిద్రపోతున్నాడు మెడుకు అప్పుడు వచ్చింది ఎవరో లేపినట్లు చిన్న స్వరం అన్నాడంట చర్చిలోకి వెళ్ళి వాక్యం చెప్పు అని స్పర్జన అన్నాడంట ఎవరు చెప్పాలి ఇప్పుడు అన్ని ఖాళీ కుర్చీలు ఉంటాయి ఏంటి అని అంటే లేదు వెళ్ళి ప్రసంగం చెప్పన్నాడంట చర్చికి తాళం ఉంది తాళం వేసి ఉంది చర్చికి ఏంటి అనంటే తీసి లాన్కి వెళ్ళి చెప్పాను ఆయన లోన్కి వెళ్ళి స్టేజ్ మీదకి ఎక్కి లైట్లు ఆన్ చేసుకొని ప్రసంగం చేయడానికి బైబుల్ తెరి ఆయన మనసులోకి వచ్చింది అది ఇరిమియా గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై వచ్చింది దాన్ని తీసి ప్రసంగం చేశాడు కోతకాలం గడిచిపోయింది గ్రీష్మకాలం ఇంకా కలిసిపోయింది నువ్వు ఇంకా నువ్వు రక్షింపకే ఉన్నావు అనే అంశం మీద నలభై నిమిషాలు వాక్యం చెప్పాడంట బల్లలకి ఎవరు లేరు బల్లలకి నలభై నిమిషాలు చెప్పిన తర్వాత ఆయన ప్రార్థన చేయబోతుంటే ఆర్డర్ కాల్ ఇవ్వా అన్నాడు ప్రభా బల్లల నుంచుంటే అన్నాడంట లేదు ఆర్డర్ కాల్ అని అంటే ఆయన ఆర్డర్ కాల్ ఇచ్చాడంట బల్లల మధ్యలోంచి రెండు చేతులు ఇలా పైకి లేసాయంట మనోడు ఉడుక్కుపడ్డాడంట ఊహించండి లేని చర్చిలో ఆయనే తాళం తీసుకొని లానికి వెళ్తే ఆయనే లైట్లు వేసుకొని వాక్యం చెప్తుంటే బల్లల మధ్యలోంచి ఎలా రెండు చేతులు లెగిస్తే ఎలా ఊహించుకోండి భయం భయమేసిన దానికి భయమేసి కానీ అలాగే వాక్యం చదువుతున్నాడు ఉన్నాడు కాబట్టి కాల్ ఇచ్చేసిన తర్వాత వాళ్ళిద్దరూ ప్రభువుని అంగీకరించారు తర్వాత స్పర్జన్ గారు వాళ్ళిద్దరిని అడిగాడంట ఏం బాబు ఏంటంటే సార్ మేము దొంగతనం చేసాము పారిపోతున్నాం చర్చి కిటికీ తీసుకుంటే మేము గమనించాం దూకి లోనకు వచ్చేసాం మేము వచ్చి అమ్మయ్య అనుకుంటున్నాం ఈ లోక చర్చి తలుపులు తీస్తూ ఉన్నారు భయం వేసింది ఏం చేయాలో అర్థం కాలేదు బల్లల కింద కూర్చున్నాం అలాగే ఉండిపోయాం మీరు వాక్యం చెప్తూ ఉంటే మా మనస్సాక్షిని ఒప్పించబడింది సార్ మేము యేసుప్రభుని అంగీకరిస్తామని చెప్పారు యేసుప్రభుని అంగీకరించడానికి దేవుని వాక్యాన్ని మన జీవితంలో పనిచేయడానికి ఒకే ఒకటి పనిచేస్తే చాలు మనస్సాక్షి నీకెంత తెలివితేటలు ఉన్నాయి ఎంత పెద్ద ప్రసంగికుడు వచ్చాడు ఎంత పెద్ద